Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. బావా, భూమికి సంబంధం చూసావా? ఎవరు బావా ఆ అబ్బాయి అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. నా కూతురు ప్రాణంగా ప్రేమించిన గగన్ అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఆ మాట విని భూమి, కృష్ణప్రసాద్ షాక్లో ఉంటారు. నానా, నేను ప్రేమించిన గగన్ గారితో నా పెళ్లి చేస్తారా అని భూమి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా భూమి, నువ్వు నా కోసం గగన్ని వదులుకోవడానికి సిద్ధపడ్డావు. కనీసం నేను నా కూతురు కోసం నా పంతాన్ని, నా పగని వదులుకోలేవనా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. నానా, మీరు మా ఇద్దరి పెళ్లి జరిపిస్తారని, మా పెళ్లికి ఒప్పుకుంటారని అస్సలు అనుకోలేదు నానా అని భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, నీ సంతోషమే నా సంతోషం. అపూర్వ, చూసావా, నా కూతురు భూమి మొహంలో కల వచ్చేసింది, సంతోషం వచ్చేసింది. ఇంత సంతోషాన్ని నా కూతురు మొహంలో ఎప్పుడూ కూడా చూడలేదు అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నిజంగానే నేను చాలా సంతోషపడుతున్నాను నానా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, గగన్ వాళ్ళ ఇంటికి వెళ్ళి నిశ్చితార్థం గురించి మాట్లాడదామా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అసలే నేను రాత్రి ఆయనతో వెళ్ళలేదని ఆయన చాలా కోపంగా ఉండుంటారు. ఇప్పుడు నాన్నను చూస్తే ఇంకా ఆయన కోప్పడతారు. నేనే వెళ్ళి ఆయనకు విషయం చెప్తే బాగుంటుంది అని భూమి ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ భూమి, ఏం ఆలోచిస్తున్నావు? గగన్ వాళ్ళ ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. నానా, నేను వెళ్ళి గగన్ గారికి విషయం చెప్తాను అని భూమి చెప్తుంది. అమ్మ భూమి, అయితే నువ్వే వెళ్ళు, ఈరోజు చాలా మంచి రోజు. గగన్కి నీకు ఈరోజే నిశ్చితార్థం జరిపిస్తాను. ఎలాగైనా సరే గగన్ని ఒప్పించి ఇక్కడికి తీసుకురామ్మా అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. సరే నానా అని చెప్పి భూమి చెప్తుంది. బావగారు ఎందుకు భూమికి గగన్కి పెళ్లి చేస్తా అంటున్నారు? గగన్ అంటే బావగారికి అస్సలు నచ్చదు. గగన్ని ఇక్కడికి తీసుకురమ్మని చెప్తున్నారు. ఏదైనా ప్లాన్తో ఇక్కడికి తీసుకురమ్మంటున్నారా అని కృష్ణప్రసాద్ ఆలోచిస్తూ ఉంటాడు. మోయ మోయ రండి మోయ, ఇద్దరం కలిసి మీ అబ్బాయిని అత్తయ్యను ఇక్కడికి తీసుకొని వద్దాం అని చెప్పి భూమి కృష్ణప్రసాద్ని అడుగుతూ ఉంటుంది. వెళ్ళు కేపి, నీ కోడలు అంతలా అడుగుతుంది కదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ అపూర్వ వైపు, శరత్చంద్ర వైపు వెనక్కి వెనక్కి చూసుకుంటూ భూమితో వెళ్తూ ఉంటాడు. ఏంటి మోయ, త్వరగా రండి వెళ్దాం అని భూమి అంటూ ఉంటే, అమ్మ భూమి, వీళ్ళు ఏదో ప్లాన్ ప్రకారమే గగన్కి నీకు నిశ్చితార్థం జరిపిస్తా అంటున్నారని నాకు డౌట్గా ఉంది అని కృష్ణప్రసాద్ అంటాడు. ఏంటి మావయ్య, మా నాన్న గురించి నాకు తెలుసు కదా, ఆ అపూర్వ నాటకం చేసిందంటే నమ్మొచ్చు, కానీ మా నాన్న అలాంటి వాళ్ళు కాదు మావయ్య అని భూమి చెప్తూ ఉంటుంది. ఏమోనమ్మా, బావగారితో ఆ అపూర్వ ఏదైనా నాటకం ఆడిస్తుందేమో అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. అమ్మ భూమి, ఈ సమయంలో అసలే గగన్ కోపంగా ఉండుంటాడు, నన్ను చూస్తే ఇంకా కోప్పడతాడు. ప్రస్తుతానికి నువ్వే వెళ్ళమ్మా. ఈలోపు అసలు వీళ్ళు నిశ్చితార్థానికి ఎందుకు ఒప్పుకున్నారు, మీ ఇద్దరికి ఎందుకు పెళ్లి చేస్తా అనుకుంటున్నారు అని వాళ్ళ మాటల్లోనే వింటాను. వాళ్ళు ఎక్కడో ఒక చోట తప్పకుండా నోరు జారుతారు కదమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటారు.
సరే మావయ్య, నేను వెళ్తాను, ఈ సంతోషకరమైన విషయాన్ని వెంటనే ఆయనకు చెప్పాలి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక భూమి చాలా సంతోషంగా గగన్ ఇంటికి బయలుదేరుతుంది. ఇక మరోవైపు శారద ఒంటరిగా కూర్చొని కృష్ణప్రసాద్తో జరిగిన పెళ్లిని గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది. ఆ సమయంలో గగన్ శారద దగ్గరకు వచ్చి, అమ్మ నా గురించి మీరంతా కూడా బాధపడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. నాన్న గగన్, నీ సంతోషమే మా సంతోషం రా, నువ్వు లేందే మేము ఎక్కడి నుంచి వచ్చాము, మా కోసం రాత్రి పవలు చాలా కష్టపడి మమ్మల్ని ఈ స్థాయిలో నిలబెట్టావు, అలాంటిది నీకు కష్టం వచ్చిందంటే మేము బాధపడకుండా ఎలా ఉంటాంరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. వద్దమ్మా, ఇక ఆ శరత్చంద్ర వంశంతోనే మనకు ఎలాంటి సంబంధం వద్దు, భూమిని మర్చిపోతాను, మంచి అమ్మాయిని చూడమ్మా, నీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని గగన్ అంటాడు. ఒరే గగన్, ఎందుకురా తొందరపడుతున్నావు, ప్రాణంగా ప్రేమించిన భూమిని ఎలా మర్చిపోతావురా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మా, నువ్వు భూమికి సపోర్ట్ చేయొద్దమ్మా, భూమికి నాకంటే వాళ్ళ నానంటేనే ఎక్కువ ఇష్టం అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అలా మాట్లాడొద్దు నాన్న అని శారద చెప్తూ ఉంటుంది. ఆ సమయానికే భూమి చాలా సంతోషంగా శారద ఇంట్లోకి పరిగెత్తుకుంటూ అత్తయ్య అత్తయ్య అని చెప్పి వస్తూ ఉంటుంది. మనందరికీ ఒక గుడ్ న్యూస్ అత్తయ్య అని భూమి చెప్తూ ఉంటే శారద చాలా సంతోషంగా లేచి నుంచొని, ఏంటి భూమి గుడ్ న్యూస్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మా ఇద్దరి పెళ్ళికి మా నాన్న ఒప్పుకున్నారు, ఈరోజు చాలా బాగుందంట, ఫటాఫట్ మీరు రెడీ అయ్యి వస్తే నాకు ఆయనకు నిశ్చితార్థం జరిపిస్తారంట అని భూమి శారదకు చెప్తూ ఉంటుంది. మేము ఎక్కడికి రావట్లేదు, నేను ఒక్కొక్కసారి ఒక్కొక్కలా మాట్లాడటం నాకు రాదు, కావాలనుకున్నప్పుడు వస్తానని వద్దనుకున్నప్పుడు రానని నాకు చెప్పటం అసలు రాదు, నీతో పెళ్ళి వద్దు, నిశ్చితార్థం వద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని గగన్ కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక శారద గగన్ గగన్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. గగన్ శారద మాటలను వినిపించుకోకుండా ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక భూమి కూడా ఏడుస్తూ అలానే నుంచుంటుంది. అమ్మ భూమి, వాడి మనసు బాగా గాయపడింది, అందుకే అలా మాట్లాడుతున్నాడు అని శారద చెప్తూ ఉంటుంది. దానికి కారణం నేనే అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. తెలిసిందమ్మా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. మా నాన్న ప్రాణాపాయంలో ఉన్నారని ఏసీపీ నయని ఫోన్ చేసి చెప్పింది, అందుకే ఆయనతో మొదట వస్తానని తరువాత రానని చెప్పాను అత్తయ్య, ఆ విషయం ఆయనకు చెప్దామంటే ఆయన వినిపించుకునే పరిస్థితిలో లేరు అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. మేమిద్దరం ప్రేమించుకున్నా కూడా నిన్నటి వరకు నాన్న ఒప్పుకోలేదని మా పెళ్లి జరగలేదు, ఇప్పుడు నాన్న ఒప్పుకున్నారు, నాకు ఆయనకు ఘనంగా పెళ్లి చేస్తా అంటున్నారు, ఈ సమయంలో ఈయన ఇలా మాట్లాడుతున్నారు, నేను తట్టుకోలేకపోతున్నాను అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. భూమి, నిన్న నువ్వు రాననేసరికి వాడి మనసు బాగా దెబ్బతింది, ఇలా చాలాసార్లే నువ్వు చేసావు కదా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ప్లీజ్ అత్తయ్య, ఆయన్ను ఒప్పించండి అని చెప్పి భూమి శారద కాళ్ళు పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు శారద, మా భూమి నువ్వు వెళ్ళు, గగన్ని తీసుకుని మేము అక్కడికి వస్తాము, నిశ్చితార్థానికి అన్ని ఏర్పాట్లు చేసుకోమని మీ నాన్నకు చెప్పు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. Thanks అత్తయ్య, మీరు చెప్తే ఆయన కాదనరు, మా నాన్న అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు అని చెప్పి భూమి చాలా సంతోషంగా ఇంటికి పరిగెడుతుంది. ఇక మరోవైపు శారద గగన్ దగ్గరకు వెళ్ళి, నాన్న గగన్, నువ్వు భూమి రాలేదని కోప్పడుతున్నావు, భూమి నీతో వచ్చుంటే కనుక ఆ శరత్చంద్ర ఈ పాటికి మమ్మల్ని చంపేసేవాడు, ఆ విషయం నీకు కాస్తైనా అర్థమవుతుందా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా భూమికి నువ్వు సపోర్ట్ చేస్తున్నావా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి ఒక కూతురుగా ఎలా ఆలోచించాలో అలానే ఆలోచించింది గగన్. భూమి చాలా మంచి పని చేసిందని నేను నమ్ముతున్నాను. ఒక ఆడదానిగా భూమి మంచి పని చేసినందుకు నేను అభినందిస్తున్నాను అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అంతేలేమ్మా, భూమి కూడా ఆడది, నువ్వు ఆడదానివే కదా, అందుకే భూమికి సపోర్ట్ చేస్తున్నావు, ఈ కొడుకుకి సపోర్ట్ చేయకుండా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. గగన్, ప్రేమించుకోవడం తప్పు కాదు, పెళ్లి చేసుకోవాలనుకోవడం తప్పు కాదు, కానీ పెద్దలను ఎదిరించి పెద్దలకు చెప్పకుండా పెళ్లి చేసుకోవాలనుకోవటం చాలా పెద్ద తప్పు. అది గనక జరిగి ఉంటే ఈ పాటికే మా ప్రాణాలు పోయాయి. ఈ దేశంలో ఎంతోమంది ప్రాణాలు ఇలా చెప్ప పెట్టకుండా పెళ్లి చేసుకోవటం వల్లే పోతున్నాయి. ఆ విషయం భూమి ఆలోచించింది, గ్రహించింది కాబట్టి నీతో రాలేదు. భూమి చేసింది చాలా మంచి పని గగన్. ఇప్పుడు ఆ శరత్చంద్ర మీ ఇద్దరికి నిశ్చితార్థం చేస్తా అంటున్నాడు, త్వరగా రెడీ అవ్వు గగన్, వెళ్దాం అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. వద్దమ్మా, ఇక నేను భూమి గురించే మర్చిపోతాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఒరే గగన్, నా మీద ఒట్టే, ఇప్పుడు నువ్వు నిశ్చితార్థం చేసుకోవడానికి ఆ శరత్చంద్ర ఇంటికి రాకపోతే నా మీద ఒట్టే అని శారద చెప్తూ ఉంటుంది. అమ్మా ఏంటమ్మా అలా మాట్లాడతావు అని గగన్ అంటాడు. నువ్వు భూమి ప్రేమించుకున్నారు, మీ ఇద్దరికి పెళ్లి చేయాలని ఆ శరత్చంద్ర నిర్ణయించుకున్నాడు, ఇంకా ఆలస్యం ఎందుకు గగన్, త్వరగా రెడీ అవ్వు వెళ్దాం అని చెప్పి శారద చెప్తుంది. అన్నయ్య, అవునన్నయ్య, ఇక మీ ఇద్దరి మధ్య ఎలాంటి సమస్యలు లేకుండా సంతోషంగా ఉండొచ్చు అన్నయ్య. భూమిని పెళ్లి చేసుకుని మనం ఈ సిటీ నుంచే వెళ్ళిపోదాం అన్నయ్య, ఆ శరత్చంద్ర వాళ్ళకు కనిపించకుండా, అప్పుడు మనం సంతోషంగా ఉండొచ్చు అన్నయ్య అని చెప్పి పూర్ణి చెప్తూ ఉంటుంది. భూమిని పెళ్లి చేసుకోవటం నాకు ఇష్టం లేదని చెప్తున్నా, ఎందుకు బలవంతం చేస్తున్నారు అని చెప్పి గగన్ అంటాడు. ఎందుకు ఇష్టం లేదన్నయ్య, భూమిని ప్రేమించావు కదా, భూమిని అందరికీ తెలియకుండా ఇంటి నుంచి తీసుకెళ్ళిపోయి పెళ్లి చేసుకోవాలనుకున్నావు కదా, ఇప్పుడు పెద్దలే ఒప్పుకొని మీ పెళ్లి జరిపిస్తా అంటే ఎందుకు నీకు ఇష్టం లేదన్నయ్య అని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటుంది. అవునరా గగన్, నా మీద ఒట్టేసిన తర్వాత కూడా నువ్వు ఇంతలా మాట్లాడుతున్నావా అని శారద అంటూ ఉంటుంది. సరే అమ్మా, నీకోసం ఆ శరత్చంద్ర ఇంటికి వస్తాను. ఆ శరత్చంద్ర నాకు భూమికి పెళ్లి చేస్తా అంటున్నాడంటే నాకు ఇప్పటికి కూడా నమ్మకం కుదరట్లేదు అని గగన్ చెప్తూ ఉంటాడు. శరత్చంద్ర భూమికి నీకు పెళ్లి చేయటానికి ఒక కారణం ఉందిరా, ఆ కారణం నాకు మాత్రమే తెలుసు అని శారద మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అన్నయ్య, అయితే నిశ్చితార్థానికి నువ్వు మంచి డ్రెస్ వేసుకోవాలి, భూమికి మ్యాచింగ్ వేసుకోవాలి అని చెప్పి పూర్ణి చెప్తూ ఉంటుంది. ఇక గగన్ ఏం మాట్లాడు. అమ్మా అన్నయ్యకు మంచి మ్యాచింగ్ డ్రెస్ తీసుకొస్తాను అని చెప్పి పూర్ణి వెళ్తుంది. ఇక పూర్ణి ఒక డ్రెస్ తీసుకొచ్చి అన్నయ్య ఈ డ్రెస్ వేసుకో అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఒరే గగన్ నువ్వు రెడీ అవుతూ ఉండు, మేము కూడా రెడీ అవుతాం అని చెప్పి శారద చెప్తుంది. ఇక మరోవైపు భూమి కూడా చాలా సంతోషంగా ఇంటికి వెళ్ళి గగన్ గారిని తీసుకొస్తానని శారద అత్తయ్య నాకు మాట ఇచ్చింది, శారద అత్తయ్య గగన్ గారిని తీసుకొస్తుంది, నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేయండి నానా అని భూమి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి శరత్ చంద్ర అంటాడు. భూమి నువ్వు కూడా వెళ్ళి రెడీ అవ్వు, గగన్ వాళ్ళు నిశ్చితార్థానికి వస్తారు కదా అని చెప్పి అపూర్వ చెప్తుంది. ఇక భూమి రెడీ అవటానికి వెళ్తుంది. శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. బావా ఏం ఆలోచిస్తున్నావు బావా? భూమి గగన్ల నిశ్చితార్థం గురించా? చెప్పాను కదా బావా, మన పని అయ్యే వరకు నమ్మిద్దాం బావా, వాళ్ళంతట వాళ్లే పెళ్ళి వద్దు అనేలా చేస్తాను, చూస్తుండు బావా అని అపూర్వ శరత్చంద్రకి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు శరత్చంద్ర ఇంట్లో నిశ్చితార్థ ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. గగన్ నిశ్చితార్థానికి రెడీ అవుతాడు. భూమి కూడా నిశ్చితార్థానికి రెడీ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.